యేసు కనబడుటలేదు. ఈ మాట మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేసిన ఇది నిజమే. నాకైతే యేసు కనబడుటలేదు. ఆయన వాక్యంలో సెలవిచ్చాడు, నిన్ను విడవను, నిన్ను ఏమాత్రమును ఎడబాయను అన్న యేసు నేడు కనబడటలేదు. ఎందుకు కనబడటలేదంటే సంవత్సరం అంతా ఆయన మనతోనే ఉంటాడు, ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. కానీ ఈ డిసెంబర్ నెలలోనే ఆయన కనబడకుండా మాయమైపోతున్నాడు. ఎందుకు మాయమైపోతున్నాడు అంటే ఆయన్ని కనపరచని చోట, ఆయన్ని ఆరాధించని చోట, ఆయనను మహిమపరచని చోట యేసు ఎందుకు ఉంటాడు? అందుకే ఆయన కనబడకుండా మాయమైపోతున్నాడు. నేడు జరుగుతున్న ఈ క్రిస్మస్ మీటింగుల్లో చాలా మీటింగుల్లో యేసు కనబడట్లేదు. ఎందుకంటే ఆ క్రిస్మస్ మీటింగుల్లో యేసు కనపరచబడటం లేదు, యేసు మహిమపరచబడటం లేదు, యేసు ఆరాధించబడటం లేదు. అటువంటి క్రిస్మస్ మీటింగుల్లో యేసు కనబడటలేదు. ఇది ఎంతో విచారకరమైన పరిస్థితి, ఇది ఎంతో దుఃఖించాల్సిన పరిస్థితి. యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు అని చెప్పుకుని క్రీస్తుని ఆరాధించాల్సిన మనం ఆయన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటూ క్రిస్మస్ని కేకులుగాను, క్రిస్మస్ని కొవ్వొత్తులుగాను, క్రిస్మస్ని క్రిస్మస్ ట్రీలుగాను, క్రిస్మస్ తాతగాను, డెకరేషన్లుగాను, క్రిస్మస్ లైటింగ్లుగాను, క్రిస్మస్ అంటే డ్యాన్సులు, క్రిస్మస్ అంటే కొరియోగ్రఫీలు రకరకాలుగా మార్చేసి అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తూ క్రీస్తును కనబడకుండా మనమే చేసేసాం. మనం చేస్తున్న పనుల వల్ల క్రీస్తు కనబడకుండా అయిపోయాడు. నేడు క్రీస్తుని ఎంతో దుఃఖపరుస్తున్నాం. ఈ డిసెంబర్ నెలలో క్రీస్తుని ఆరాధిస్తాము, క్రిస్మస్ చేస్తామని చెప్తున్న మనం క్రీస్తుని ఆరాధించటం అటు పక్కన పెట్టి క్రీస్తుని మనం ఎంతో దుఃఖపరుస్తున్నామన్న చేదు నిజమును మనము గ్రహించాలి. ఈ క్రిస్మస్ పేరు చెప్పుకుని మన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని పుట్టించే కోరికల్ని అన్నీ తీర్చుకుంటూ క్రిస్మస్ చేస్తున్నానని చెప్పుకోవటం దౌర్భాగ్యకరమైన పరిస్థితి. మనం వేసుకునే బట్టల్లో క్రీస్తు కనబడటలేదు. మనం కొనుక్కునే పెద్ద పెద్ద యాభై కేజీల కేకుల్లో క్రీస్తు కనబడటలేదు. మనం ఇంటికి చేసే డెకరేషన్ కానీ, చర్చికి చేసే డెకరేషన్లు కానీ, ఈ డెకరేషన్లో ఎక్కడ క్రీస్తు కనబడట్లేదు. ఎందుకంటే ఆ డెకరేషన్లో క్రీస్తు ఉండడు. అలాగే చాలామంది యువత చర్చిల్లో అబ్బాయిలు అమ్మాయిలు కలిసి చేసే డ్యాన్సుల్లో క్రీస్తు ఉండడు. లోకస్తులు వచ్చి ఆ డ్యాన్సులు చూసి విజిల్స్ వేసి చప్పట్లు కొట్టి ఆ వీడియోలు తీసుకుని వాళ్ళ గ్రూపుల్లో షేర్ చేసుకుని వాటిని బట్టి సంతోషిస్తున్నారంటే అది ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి. దేవుని సన్నిధి అని లేకుండా అమ్మాయిలు అబ్బాయిలు కలిపి డ్యాన్సులు వేస్తూ, అమ్మాయిలకు ఒంటి మీద చున్నీ లేకుండా గొంతులు వేస్తూ ఎగురుతూ ఉంటే అది దేవుని సన్నిధి ఎలాగవుతుంది? అటువంటి చోట యేసు ఎందుకుంటాడు? అందుకే యేసు కనబడటలేదు.
మొన్న వాట్సాప్లో నేను ఒక పోస్ట్ చదివాను. ఒక క్రిస్మస్ మీటింగ్లో ఆడపిల్లలు చున్నీలు లేకుండా స్టేజ్ ఎక్కి గంతులు వేస్తూ డ్యాన్సులు చేస్తుంటే అక్కడికి వచ్చిన అన్యజనుల్లో ఒక అతను వచ్చి ఆ పాస్టర్ గారికి రెండు వందలు ఇచ్చి ఆ అమ్మాయిలకి ఇమ్మని చెప్పాడంట. అది ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఇది క్రైస్తవ సమాజానికి, ఆ సేవకునికి కానీ, ఆ సంఘానికి కానీ, ఆ డ్యాన్స్ వేసిన ఆడపిల్లకి కానీ ఎంతో సిగ్గుచేటు. ఎందుకంటే నా చిన్నప్పుడు జాతరలో, ఊరేగింపుల్లో రికార్డింగ్ డ్యాన్సులు వేయడానికి వచ్చిన ఆడవాళ్ళకి కొంతమంది ఊర్లో ఉన్న డబ్బున్న మనుషులు, లేకపోతే రాజకీయ నాయకులు అలాగే డబ్బులు ఇచ్చి వాళ్ళకి ప్రోత్సాహపరిచేవారు. ఆ రికార్డింగ్ డ్యాన్సుల్లో డ్యాన్సులు చేసే ఆ స్త్రీలకి క్రైస్తవ సంఘంలో ఉండి దేవుని పిల్లమని చెప్పుకునే డ్యాన్సులు వేసిన ఈ ఆడపిల్లలకి తేడా ఎక్కడుంది? కాబట్టి అటువంటి మీటింగుల్లో, అటువంటి సంఘాల్లో యేసు కనబడటం లేదు, యేసు ఉండడు కూడా. పైపెచ్చు యేసు క్రీస్తుని మనం అవమానపరుస్తున్నాం. యేసును అవమానపరిచే చోట ఆయన ఎంత మాత్రమూ ఉండడు. మేము క్రీస్తును ఆరాధిస్తున్నామని చెప్తున్న స్థలాల్లోనికి రాజకీయ నాయకుల్ని తీసుకొచ్చి వారికి మైకులు ఇస్తుంటే వారు వచ్చి వారి యొక్క పార్టీని ప్రచారం చేసుకుంటూ అన్ని మతాలు సమానమే, మేమంతా ఒకటే, మేము ఒకటే నమ్ముతున్నామంటారు. కానీ మనం నమ్మే సిద్ధాంతానికి ఆ రాజకీయ నాయకుడు చెప్పే సిద్ధాంతానికి ఎక్కడ పోలిక ఉన్నది? అందుకే ఆ రాజకీయ నాయకుడి యొక్క గ్రీటింగ్స్లో కానీ, ఆ తీసుకొచ్చిన పాస్టర్ గారిలో కానీ ఎక్కడా కూడా ఆ మీటింగుల్లో క్రీస్తు కనబడటలేదు. మనం చేసే హంగులు, ఆర్భాటాలు, మన వస్త్రధారణలో కానీ ఎక్కడా కూడా క్రీస్తు కనబడటలేదు. మన క్రైస్తవ యువతంతా చేసే క్యారల్స్లో కానీ, ఆ అల్లరితో కూడిన ఆ గోలలో కానీ క్రీస్తు కనబడటలేదు. లోకము కూడా మనలో ఎక్కడా క్రీస్తును చూడలేకపోతుంది. లోకానికి మనలో క్రీస్తు కనబడటలేదు. మన మీటింగుల్లో కూడా, మనం జరిపే క్రిస్మస్ల్లో కూడా, మన జీవితాల్లో కూడా క్రీస్తు కనబడటలేదు. ఈ క్రిస్మస్ మీటింగుల్లో చర్చిలో ఉన్న విశ్వాసులే పాస్టర్ గారి దగ్గరకు వచ్చి మా అమ్మాయికి పాట ఇవ్వలేదనో, మా అమ్మాయికి వాక్యం ఇవ్వలేదనో, లేకపోతే ఫలానా వ్యక్తికి ప్రార్థన ఇవ్వలేదనో, లేకపోతే ఫలానా వ్యక్తి భోజనాలు పెట్టించారని వారి పేరు చెప్పలేదనో, లేకపోతే భోజనాల దగ్గర ఏదో గొడవ వచ్చిందనో, మాకు ఒక ముక్క ఎక్స్ట్రా వేయలేదనో, లేకపోతే ఒక ముక్క తక్కువ వేశారని చెప్పి ఇలాంటి వ్యర్థమైన విషయాల కోసం పోట్లాడుకుని, కొట్టుకుని, ఒకళ్ళ మీద ఒకళ్ళు పగలు పెంచుకుని, అసూయలు పెంచుకున్న చోట క్రీస్తు ఎందుకుంటాడు? అటువంటి చోట క్రీస్తు ఉండడు. అందుకే క్రీస్తు కనబడటలేదు. క్రిస్మస్ మీటింగ్కి ఎక్కడి నుంచో సేవకుడిని తీసుకువస్తాం. కానీ ఆ సేవకుడికి వాక్యం చెప్పడానికి ఎక్కువ సమయం కూడా ఇవ్వము. పాటలకి, స్కిట్లకి, ఈ దరిద్రపు కొట్టు డ్యాన్సులకే ఎక్కువ సమయం తీసుకుంటాము. ఎప్పుడో రాత్రి పదకొండింటికి పన్నెండింటికి ఆ సమయంలో సేవకుడికి వాక్యం ఒక పది నిమిషాలు ఇస్తాము. ఆ పది నిమిషాల వాక్యం ఎవరో వినరు. ఆ వచ్చిన వారు కూడా నిద్రపోతూ ఉంటారు. అటువంటి చోట క్రీస్తు ఎందుకు ఉంటాడు? అందుకే క్రీస్తు అటువంటి మీటింగ్స్లో కనబడటలేదు.
మరికొంతమంది ఓపెన్ మీటింగ్స్ పెట్టి ఇతర హిందూ సమాజంలో ఉన్న దేవతలను దూషిస్తూ మీరు దెయ్యాల్ని నమ్ముతున్నారని చెప్పి డైరెక్ట్గా వాళ్ళని దూషిస్తున్నప్పుడు వాళ్ళకి అర్థం కాలేని వారు, తెలుసుకోలేని వారు ఎక్కడ నమ్ముతారు యేసుక్రీస్తు ప్రభువుని? వారు ఎక్కడ విశ్వసిస్తారు? ఎక్కడ పాపక్షమాపణ పొందుతారు? కాబట్టి అటువంటి వారికి అటువంటి మీటింగుల్లో యేసు కనబడట్లేదు. మనకు కూడా యేసు కనబడట్లేదు. అటువంటి మీటింగుల్లో యేసు ఉండటలేదు. అటువంటి మీటింగుల్లో యేసు కనబడటలేదు. మరో సంగతి, చాలామంది స్కిట్లు చేస్తున్నారు. అవి ఆత్మ సంబంధమైనవిగా ఉంటే పర్వాలేదు, కానీ జబర్దస్తుల్లో ఉన్న జోకులు తీసుకురావటం, లేకపోతే సినిమా హీరోల్ని మిమిక్రీ చేయటం, లేకపోతే సంఘంలో ఉన్న వాళ్ళని మిమిక్రీ చేసి హేళనగా నవ్వులాటలు సృష్టించడం అన్నది అది అల్లరితో కూడిన ఆటపాటలు కాదా? అందుకే యేసు అక్కడ కనబడటలేదు. క్రిస్మస్ రోజున ఆడవాళ్ళందరూ కూడా ఎంతో డంబంగా రెడీ అయ్యి ఆ చర్చికు వచ్చి ఒకళ్ళ చీరతో మరొకళ్ళ చీరను పోల్చుకుంటూ, ఒకళ్ళు పెట్టుకున్న నగలతో మరొకళ్ళు పోల్చుకుంటూ, లోపల తిట్టుకుంటూ, పైకి నవ్వుతూ, పైకి ప్రైజ్లాడు చెప్తూ అక్కడ వేషధారణతో ఉంటున్నారు కదా. ఆ వేషధారుల మధ్యన యేసు కనబడటలేదు. అందుచేత ఇది క్రైస్ట్ మాస్ కాదు, ఇది ఎక్స్ మాస్. అంటే ఎవరో తెలియబడని ఒక వ్యక్తికి చేసే ఆరాధన. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అక్కడ యేసు లేడు కాబట్టి, ఆయన కనబడటలేదు కాబట్టి. క్రిస్మస్ని సెలబ్రేట్ చేయాలంటే బైబిల్లో ఎలా చేశారో మనము అలాగే చేద్దాం. గొల్లలు వచ్చి యేసుక్రీస్తు ప్రభు యొక్క జన జననాన్ని ప్రకటించారు. జ్ఞానులు వచ్చి యేసుక్రీస్తును ఆరాధించారు. కాబట్టి మనం కూడా క్రీస్తుని ఆరాధిద్దాము, క్రీస్తుని ప్రకటిద్దాము. ఇదే నిజమైన అసలైన క్రిస్మస్. ఈ క్రిస్మస్లోనే యేసు కనబడతాడు.